సేజ్ భూముల దోపిడీపై పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ మండిపడ్డారు. వైఎస్ఆర్ పాపం సేజ్ రైతులకు శాపంగా మారిందని జగన్పై నిప్పులు చెరిగారాయన. లేని రాని కంపెనీలను ఏరగా చూపించి భూములు కాజేశారని, 2005 నుంచి భూదోపిడీ ప్రారంభమైందని ఆరోపించారు. తండ్రి చేసిన పాపంతో సమానంగా జగన్ కూడా భూదోపిడీకి పాల్పడ్డారని, వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు కాకినాడ సెజ్ భూముల్లో రైతులను ముంచారని ధ్వజమెత్తారు. గతంలో చంద్రబాబు రైతులకు ప్రైవేట్ కంపెనీల ద్వారా పరిహారం ఇప్పించారని, అధికారంలోకి వస్తే కమిటీ వేసి సెజ్ రద్దు చేస్తామన్న జగన్ మాటలు ఏమయ్యాయని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం భూదోపిడీపై కమిటీ వేసి రైతులకు న్యాయం చేయాలన్నారు వర్మ.
రాజశేఖర రెడ్డి గారు చెప్పండి కన్నబాబు గారు, మీరు ఓఎన్జీసీ కంపెనీ రానప్పుడు మీరు ఎక్విజిషన్ చేయవలసిన అవసరం ఎందుకు వచ్చింది? రైతుల నుంచి భూమి తీసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మీరు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిన దగ్గర ఎన్ని కోట్ల రూపాయలు తీసుకున్నారు? సమాధానం చెప్పండి ప్రజలకి. ఓఎన్జీసీయే వద్దన్నప్పుడు మరి ఎస్ఈజెడ్ భూములు రైతాంగం దగ్గర కొత్తపల్లి మండలం కానీ మన తొండంగి మండలం కానీ మీరు ఎందుకు తీసుకున్నారు? అంటే మీరు ఇక్కడ పెద్ద భూ స్కామ్ చేయడానికి వాళ్ళ దగ్గర మీరు అదనంగా అమ్ముకుని ఎకరానికి 3-4 లక్షలు ఇవ్వడానికి వాళ్ళతో మాట్లాడుకుని మీరు రైతుల్ని పణంగా పెట్టి ఈవేళ మా పిఠాపురం రైతుల్ని రోడ్డు మీద పెట్టారు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అలా చేయలేదు. మీరు చేసిన పనికి అదనంగా 2 లక్షలు చొప్పున 160 కోట్ల రూపాయలు డబ్బు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. రాజశేఖర రెడ్డి గారు చెప్పండి కన్నబాబు గారు.